ఆమెను పిలిపి ఆమె ఆమె పుష్ప అల్లు అర్జున్ శ్రీకాంత్ అన్న పిలుస్తా అను, శ్రీకాంత్ అన్న పిలుస్తా అను.
ఓన్లీ ఓ దేవుడా, ఓ దేవుడా,
ప్రేమలు పెరిగితే మంచిగా
కాదుగా పుష్ప సినిమాలో హీరోయిన్ వస్తుందా? శ్రీకాంత్
ఏమైతే మా తమ్ముడు పెళ్ళి అవుతుంది అక్క, పెళ్ళున్నది పెళ్ళున్నది ఆశీర్వాదం ఇచ్చుకోవాలి.
చూడురా. ఆ?
ఏమైనా ఉంటే మేము చూసుకుంటాం. చాయ్ బంద్ పాన్ చాయ్ చాయ్ బంద్ అల్లు అర్జున్తో అల్లు అల్లు అర్జున్ టైం అల్లు అర్జున్ తోటి మంచిగా
చాయ్ పని ఇస్తావు ఆకు చాయ్ బన్నా ఓన్తోటి వస్తాడు కదా పాపం, మంచి వ్యక్తి కనాలి కానీ.
కానీ మంచిగా మాట్లాడాలి, ఐదు మస్తు కొట్టాలి.
ఆహా.
మా తమ్ముడు శ్రీకాంత్ నీ ప్రేమతోటి ఆ వదిలేటోడు నీ పార్టీని గమ్మనుండి అక్క, నువ్వు రావచ్చు అని అడుగుతూ బాగా అడుగుతావు.
ఓ ఓ. ఆ, ఆ. అవును
అల్లు అర్జున్ పుష్ప ఫిలింలో ఆ హీరోయిన్ అక్క ఉందిగా ఫీలింగ్స్ ఫీలింగ్స్ అని, ఆ హీరోయిన్ ని కూడా తీసుకురా. ఏదో ఆమె ఆశీర్వాదంతో మొన్న వదులుతున్నా సందీప విధంగా ఆ వీడియో పెట్టంగా అర్ధ గంట వదిలిలోని గమ్మన అట్లా చూడంగా వీడియో గమ్మన అయిపోయిందన్న అల్లు అర్జున్ అన్న. నాకు కూడా ఫీలింగ్ ఫీలింగ్స్ అనిపిస్తుంది, ఆమెకు తీసుకురా అన్న, నేను డాన్స్ చేస్తా ఆమెతో. ఆమె నేను అల్లు అర్జున్ అన్న.
తీసుకొస్తాడు తీసుకొస్తాడు తీ.